So hi guys, welcome to my channel. So guys, మీరు మీ మొబైల్లో ఎలాంటి యాప్ని ఇన్స్టాల్ చేయకుండా సింపుల్గా మీకు ఒక వెబ్సైట్ చెప్తాను. సో ఈ వెబ్సైట్లో మీరు చాలా money అయితే ఎర్న్ చేయొచ్చు. చాలా సింపుల్ ఉంటుంది. ఈ వెబ్సైట్ని నేను ఆల్రెడీ ట్రై చేశాను. 3000 రూపీస్కి పైగా money అయితే ఎర్న్ చేశాను. సో దానికి సంబంధించి మీకు లైవ్లో పేమెంట్ Proof కూడా చూపిస్తాను. సో కంగారు పడాల్సిన అవసరం లేదు. అండ్ అదేవిధంగా సో ఇలాంటి వెబ్సైట్లు మనకు ప్రీవియస్లో కూడా లాంచ్ అయ్యాయి. సో నేను ప్రీవియస్లో లాంచ్ అయినప్పుడు కూడా ఆ వెబ్సైట్ ట్రై చేశాను. సో అప్పుడు నాకు దగ్గర దగ్గరగా ఆ ప్రీవియస్లో నాకు అంటే ఓల్డ్ వెబ్సైట్లో నాకు 5 lakhs rupees వరకు కూడా ఎర్న్ చేశాను. చాలా సింపుల్ ఉంటుంది, మనం చేయాల్సింది ఏమీ లేదు, సింపుల్గా money అయితే ఎర్న్ చేయొచ్చు. అండ్ ఓల్డ్ వెబ్సైట్ క్లోజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కొత్తగా అయితే లాంచ్ అయింది. సో ఇప్పుడు ఈ వెబ్సైట్లో కూడా నేను 3000 రూపీస్ అయితే ఎర్న్ చేశాను. సో దానికి సంబంధించి Proof కూడా చూపిస్తాను. అండ్ ఈ వెబ్సైట్లో మీరు చాలా సింపుల్గా అయితే ఎర్న్ చేయొచ్చు. ఇందులో ఎలా ఎర్న్ చేయాలి, ఎలా విత్డ్రా చేయాలి కంప్లీట్ వీడియోలో మీకు చూపిస్తాను. సో కాబట్టి మీరు వీడియోని పూర్తిగా అయితే చూడండి. అండ్ గైస్, వీడియోని పూర్తిగా చూస్తే మీకు money రాదు, వీడియోలో నేను చెప్పినట్టు చేస్తే మీకు పక్కాగా అయితే money వస్తుంది. సో కాబట్టి స్కిప్ చేయకుండా చూసి తర్వాతనే మీరు ట్రై చేయండి. అండ్ ఇక వీడియోలోకి వెళ్ళే ముందు సో ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత నోటిఫికేషన్స్ అయితే ఆల్లో అయితే పెట్టండి గైస్. సో ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇక అస్సలు మీ టైం అనేది వేస్ట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్దాం గైస్. సో గైస్, వెబ్సైట్ పేరు వచ్చేసి ఫాస్ట్ విన్. సో ఈ ఫాస్ట్ విన్ గురించి నేను ప్రీవియస్లో కూడా ఒక వీడియో అయితే చేశాను. బట్ మళ్ళీ ఎందుకు రిపీట్ చేస్తున్నాను అంటే ప్రజెంట్ ఈ ఫాస్ట్ విన్ వెబ్సైట్లో మనకు ఒక ఈవెంట్ అయితే రాబోతుంది గైస్. మీరు ఇక్కడ చూడొచ్చు, head and tail event coming soon అనేది చూపిస్తుంది. ఇక్కడ రిఫరల్ బోనస్ అనేది 2x చూపిస్తుంది. అంటే మనకు ప్రీవియస్లో ఒక్క రిఫర్కి 250 రూపీస్ ఇచ్చేవారు. సో ప్రజెంట్ అయితే మనకు ఈ ఈవెంట్లో భాగంగా మనకు ఒక్క రిఫర్కి 501 రూపీస్ అయితే ఇవ్వబోతున్నారు. సో కాబట్టి ఇప్పటి వరకు ఈ వెబ్సైట్ని ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఇప్పుడే ట్రై చేసి రెడీగా అయితే ఉండండి. ఈవెంట్ వచ్చిన తర్వాత మీరు రిఫర్ని అయితే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. అండ్ ఇక ఈ వెబ్సైట్ని ఇప్పటివరకు ట్రై చేయకపోతే ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్ అనేది ఎప్పట్లాగే మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే ఇస్తాను. సో సింపుల్గా మీరు మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ అయితే ఇస్తాను. సో మీరు అక్కడ నుండి మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో జాయిన్ అయిన తర్వాత మీకు ఇక్కడ ఫాస్ట్ విన్కి సంబంధించి మీకు ఇక్కడ సైన్ అప్ లింక్ అయితే కనిపిస్తుంది. సో దీని మీద అయితే క్లిక్ చేసి మీరు సింపుల్గా ఈ వెబ్సైట్లోకి బేసిక్ డీటెయిల్స్ అనేవి ఇచ్చేసి సైన్ అప్ అయితే అయిపోండి. సో సైన్ అప్ అయిన తర్వాత ఇందులో ముందుగా మీరు ఎలాంటి అంటే ఎఫర్ట్ లేకుండా సింపుల్గా money ఎర్న్ చేయడానికి ఉన్న ఆప్షన్స్ ఏంటి అనేది చెప్తాను. సో తర్వాత మీరు ఎక్కువ money ఎర్న్ చేయడానికి ఉన్న ఆప్షన్స్ ఏంటి అనేది కూడా క్లియర్గా అయితే చెప్తాను. సో వీడియోను మాత్రం పూర్తిగా అయితే చూడండి. సో ముందుగా ఇందులో డైలీ చెక్ ఇన్, ఇక్కడ డైలీ చెక్ ఇన్లో భాగంగా మనం ఎవ్రీ వీక్ చెక్ ఇన్ చేస్తే మనకు అప్ టు ఒక 70 రూపీస్ అనేది ఈజీగా అయితే ఎర్న్ చేయొచ్చు. 100 రూపీస్ కూడా రావచ్చు. అది మన లక్ మీద డిపెండ్ అయితే ఉంటుంది. మనం ఎవ్రీ వీక్ ఖచ్చితంగా చెక్ చేస్తే మనకు 100 రూపీస్ వరకు కూడా గ్యారంటీగా అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే మనకు 50 రూపీస్ నుంచి వెళ్ళి మ్యాక్సిమం 100 రూపీస్ అయితే వస్తాయి డైలీ చెక్ ఇన్లో ఎవ్రీ వీక్.
అండ్ ఇదే కాకుండా వీళ్ళ అఫీషియల్ టెలిగ్రామ్ ఛానల్లో వీళ్ళు డైలీ మనకు లిఫాఫాస్ అయితే సెండ్ చేస్తారు గైస్. సో ఇక్కడ మనకు డైలీ 2 లిఫాఫాస్ అయితే సెండ్ చేస్తారు. ఒక లిఫాఫా వాల్యూ అనేది మనకు 5 రూపీస్ అయితే ఉంటుంది. సో సింపుల్గా ఆ లింక్ మీద అయితే క్లిక్ చేసి మనం లిఫాఫా అయితే క్లెయిమ్ చేసుకోవాలి. అంటే మనకు డైలీ 2 లిఫాఫాస్ వస్తాయి కాబట్టి మనకు ఈజీగా మనకు 10 రూపీస్ అనేది వాళ్ళ టెలిగ్రామ్ గ్రూప్ నుంచి అయితే క్లెయిమ్ చేసుకోవచ్చు. అండ్ ఈ విధంగా ఎవ్రీ వీక్ మనకు 140 రూపీస్ వరకు ఈజీగా వాళ్ళ టెలిగ్రామ్ గ్రూప్ నుంచి అయితే ఎర్న్ చేయొచ్చు. అండ్ ఇక్కడ డైలీ చెక్ ఇన్ నుంచి 100 రూపీస్ జస్ట్ వాళ్ళ అఫీషియల్ టెలిగ్రామ్ ఛానల్ నుంచి లిఫాఫా ద్వారా 140 రూపీస్ టోటల్గా మనకు ఎవ్రీ వీక్ 240 రూపీస్ అనేది ఈజీగా అయితే ఎర్న్ చేయొచ్చు. అండ్ ఇదే కాకుండా మీకు రిఫరల్ ద్వారా ఎర్న్ చేయాలి అనుకుంటే ఇక్కడ మనకు refer a friend earn 250 rupees bonus అనేది చూపిస్తుంది. సో సింపుల్గా దీని మీద అయితే క్లిక్ చేయగానే మన యొక్క రిఫర్ లింక్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకు ఎవ్రీ రిఫర్కి మనకు 250 రూపీస్ అయితే వస్తాయి. అండ్ అదే కాకుండా మన రిఫర్ లింక్తో సైన్ అప్ అయిన ఫ్రెండ్కి మనకు 20 రూపీస్ అయితే వస్తాయి గైస్. సో ప్రజెంట్ అయితే ఈవెంట్ అయితే ఇంకా యాక్టివేట్ అయితే కాలేదు. ఒకవేళ ఈవెంట్ అనేది యాక్టివేట్ అయితే మాత్రం ఇక్కడ మనకు రిఫర్కి 250 కాకుండా 501 రూపీస్ అయితే రాబోతున్నాయి. సో కాబట్టి మీరు ఈవెంట్ అనేది స్టార్ట్ అయిపోయిన తర్వాతనే మీ ఫ్రెండ్స్ని రిఫర్ చేయొచ్చు. అండ్ ఈ విధంగా మనకు ఎలాంటి రిస్క్ లేకుండా ఫ్రీగా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. అండ్ ఒకవేళ మీరు ఈ వెబ్సైట్లో ఇంకా ఎక్కువ మనీ అనేది ఎర్న్ చేయాలి అనుకుంటే సో కంప్లీట్గా ఇది కలర్ ప్రిడిక్షన్ సంబంధించిన వెబ్సైట్ కాబట్టి మీకు ఓన్ నాలెడ్జ్ ఉంటేనే మీరు ఓన్ రిస్క్ మీద మాత్రమే ఈ కలర్ ప్రిడిక్షన్స్ అయితే ట్రై చేయండి. సో ప్రీవియస్లో ఈ కలర్ ప్రిడిక్షన్ సంబంధించి నాకు తెలిసిన కొంత చిన్న ట్రిక్ అయితే చెప్పాను. సో అది ఆ లింక్ కూడా నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో ఆ సైన్అప్ లింక్ కింద పోస్ట్ చేశాను. సో నచ్చితే ఆ వీడియో కూడా చూసి ఒకసారి ఆ ట్రిక్ అనేది ట్రై చేయండి. సో ప్రజెంట్ అయితే ఆ ట్రిక్ అయితే నాకు ఎక్సలెంట్గా అయితే వర్క్ అవుతుంది, మీరు ఇక్కడ చూడొచ్చు. సో నేను కూడా కొన్ని ఇక్కడ ప్రిడిక్షన్ అయితే చేశాను. టోటల్ నాకు 12 ప్రిడిక్షన్ చేస్తే నాకు టోటల్గా మనకు 10 ప్రిడిక్షన్స్ కరెక్ట్ అయ్యాయి, ఓన్లీ 2 మాత్రమే రాంగ్ అయితే అయ్యాయి. సో అంత ఎక్సలెంట్గా ఆ ట్రిక్ అయితే వర్క్ అవుతుంది. సో మీరు నచ్చితే ఆ ట్రిక్ అయితే ఒకసారి వీడియో అనేది పూర్తిగా చూసి ట్రై చేయండి. అండ్ ఇక అది ఓన్ రిస్క్ గైస్, ఎందుకంటే అది ట్రిక్ అనేది ఎప్పుడు 100% గ్యారంటీగా వర్క్ అవుతుంది అయితే నేనైతే గ్యారంటీ అయితే ఇవ్వట్లేను. సో మీ ఓన్ రిస్క్ మీద ఆ ట్రిక్ అనేది కంప్లీట్గా మీరు అర్థం చేసుకున్న తర్వాతనే ట్రై చేయండి. అండ్ ఇక ఇదే కాకుండా ఈ వెబ్సైట్లో మనకు రిఫరల్ చేసిన తర్వాత 250 రూపీసే కాకుండా మనకు రిఫరల్ కమిషన్ కూడా వస్తుంది. అంటే ఈ వెబ్సైట్ని మన రిఫర్ లింక్తో సైన్ అప్ అయిన ఫ్రెండ్ ఎన్ని రోజులు యూజ్ చేస్తే అన్ని రోజులు కూడా మనకు ఈ వెబ్సైట్ నుంచి మనీ అయితే వస్తుంది. అండ్ ఇక మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ వెబ్సైట్ నుంచి నేను ప్రీవియస్లో ఉన్న వెబ్సైట్లో నేను చాలా money ఎర్న్ చేశాను అనేసి. సో మనకు ప్రీవియస్లో ఈ వెబ్సైట్ అనేది మనకు ఫాస్ట్ విన్ కాకుండా ఫీవిన్ అనేసి అయితే ఉండేది. సో ప్రజెంట్ ఆ ఫీవిన్ వెబ్సైట్ క్లోజ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు ఫాస్ట్ విన్ వెబ్సైట్ అయితే వచ్చింది. సో నేను ఫీవిన్ వెబ్సైట్లో చాలా money అయితే ఎర్న్ చేశాను. పేమెంట్ ప్రూఫ్స్ అన్నీ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్నాయి. సో మీరు అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇక కొత్తగా లాంచ్ అయిన ఈ వెబ్సైట్లో నేను 3000 రూపీస్ ఎర్న్ చేశాను అన్నాను కదా. సో మీరు ఇక్కడ చూడొచ్చు, టోటల్ ఇక్కడ 3056 రూపీస్ అయితే ఎర్న్ చేశాను. అండ్ ఇంకా కొంత అమౌంట్ అయితే ఉంది, ఇక్కడ 711 రూపీస్ అయితే ఇంకా కొంత అమౌంట్ అయితే ఉంది. సో సింపుల్గా వీటిని విత్డ్రా చేయాలి అంటే సింపుల్గా విత్డ్రా ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యూపీఐ అయితే అడుగుతుంది. ఇక్కడ నేను ప్రజెంట్ అయితే పేటిఎం సంబంధించిన యూపీఐ ఐడి అయితే ఇచ్చాను. సో త్వరలో పేటిఎం పేమెంట్ బ్యాంక్ కూడా క్లోజ్ అవుతుంది కాబట్టి ఇక్కడ మనం యూపీఐ ఐడి అనేది చేంజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో సింపుల్గా ఇక్కడ నాది యూపీఐ ఐడి అనేది ఆల్రెడీ ఇచ్చాను కాబట్టి ఇక్కడ నేను టోటల్ అమౌంట్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో గైస్ ఇక్కడ అమౌంట్ అయితే ఎంటర్ చేశాను అండ్ అదేవిధంగా యూపీఐ ఐడి కూడా అంటే ఇచ్చేసాను కాబట్టి సింపుల్గా ఇక్కడ మనకు ఫీజు అనేది చూడొచ్చు. సో 30 రూపీస్ అనేది మైనస్ కాగా మిగిలిన అమౌంట్ అయితే మనం రిసీవ్ అయితే చేసుకుంటాము. సో సింపుల్గా ఇక్కడ విత్డ్రాల్ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేశాను. సో క్లిక్ చేయగానే మనకు ఇక్కడ ఓటీపీ అయితే వస్తుంది. సో సింపుల్గా గెట్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే ఓటీపీ అయితే మన మొబైల్ నెంబర్కి అయితే వస్తుంది. ఓటీపీ అనేది వెరిఫై చేస్తాను. సో గైస్ ఇక్కడ ఓటీపీ అయితే ఎంటర్ చేసిన తర్వాత సింపుల్గా సబ్మిట్ అయితే చేశాను గైస్. సో గైస్ ఇక్కడ చూడండి, మనకు 681 రూపీస్ అయితే రిసీవ్ అయితే చేసుకున్నాము. మనకి ఇక్కడ 30 రూపీస్ ఫీజు అనేది ఉంటుందని చెప్పాను కదా. సో 30 రూపీస్ మైనస్ కాగా మనకు 681 రూపీస్ అయితే మనకు ఇమీడియట్గా రిసీవ్ అయితే చేసుకున్నాము. సో ఇక్కడ పేమెంట్ అయితే ఈ వెబ్సైట్లో 100% వస్తుంది. మీకు ఈ వెబ్సైట్ గురించి డౌట్ అయితే అవసరం లేదు. అండ్ ఈ వెబ్సైట్లో మీరు ఎక్కువ మనీ ఎర్న్ చేయడానికి ఉన్న ఆప్షన్స్ చెప్పాను, తక్కువలో మీరు సెల్ఫ్గా ఎర్న్ చేయడానికి ఉన్న ఆప్షన్స్ కూడా చెప్పాను. అండ్ ఈ వెబ్సైట్ సంబంధించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మీరు కింద కమెంట్స్లో అడగచ్చు. నేను ప్రతి డౌట్ని కూడా మీకు కమెంట్స్లో సాల్వ్ చేయడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను. అండ్ ఇక ఈ వెబ్సైట్ నుంచి మీరు మనీ ఎర్న్ చేసిన తర్వాత మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఇంతే గైస్, మరొక మంచి వీడియోతో మరొక మంచి వెబ్సైట్తో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching this video guys.